హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Public Pulse Media. ఈరోజు మనం రాజధాని అమరావతిలో ముఖ్యమైనటువంటి పనులు రెండింటి గురించి అయితే ఈరోజు మనం వివరంగా చూసే ప్రయత్నం, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు మనం రాజధాని అమరావతిలో నీరుకొండ రిజర్వాయర్ మరియు శాఖమూరు సెంట్రల్ పార్కులో ఉన్నటువంటి 50 ఎకరాల లేక్ గురించి అయితే మనం వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ పనులు ఇవన్నీ కూడా ఏంటి అంటే నీరుకొండ రిజర్వాయర్ అండి. మనకు కనిపిస్తుంది కదా, ఆ కొండే నీరుకొండ. ఇక్కడ మనం చూసినట్లయితే నీరుకొండ రిజర్వాయర్కి సంబంధించి పనుల గురించి అప్డేట్ ఇవ్వవలసి వచ్చినట్లయితే పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇంకా వివరంగా మీకు పనులు జరుగుతున్నటువంటి పరిస్థితిని వివరించాలి అంటే నీరుకొండ రిజర్వాయర్ అనేది 450 ఎకరాలలో ఇదిగో తవ్వుతూ ఉన్నారు. మనం చూస్తున్నాం కదా, 450 ఎకరాలలో ఈ నీరుకొండ రిజర్వాయర్ని తవ్వుతూ ఉంటే మీకు నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, 450 ఎకరాలలో కూడా మొత్తం కూడా పనులు జరుగుతూనే ఉన్నాయండి. వివరంగా చెప్తున్నాను. ఇదిగో మనం చూసింది ఒక పాయింట్ దగ్గర అయితే ఇప్పుడు మరలా ఇంకొక ప్లేస్లో కూడా రావడం జరిగింది. 450 ఎకరాలలో మొత్తంలో కూడా పనులైతే జరిగిపోతూ ఉన్నాయి. ఇంకొక విషయం కూడా మీ అందరికీ క్లియర్గా చెప్పాలి అండి. ఏంటి అంటే రాబోయే వర్షాకాలం లోపు ఈ నీరుకొండ రిజర్వాయర్కి సంబంధించినటువంటి ప్రధానమైన ఎర్త్ వర్క్ మొత్తాన్ని కూడా పూర్తి చేయాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ పనులైతే చాలా వేగంగా జరుగుతూ ఉన్నాయి. మనం చూడొచ్చు, ఇదిగోండి ఈ మిషనరీలు ఇవన్నీ చూసినట్లయితే పనులు ఏ విధంగా జరుగుతున్నాయో మనం చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం కూడా మనం చూసినటువంటి ఈ ప్రాంతంలో చాలా గట్టి మట్టి రావడం జరిగింది. తెల్లటి మట్టి మరియు రాళ్లతో కూడుకున్నటువంటి మట్టి కూడా రావడం జరిగింది. అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. చూస్తున్నారు కదా, మట్టి గట్టిగా ఉంది, చాలా గట్టి నేల అన్నమాట ఇది. ఇక మనం ప్రాజెక్టు వివరాలకు వెళ్తే 450 ఎకరాలలో కూడా పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. 0.4 TMC కెపాసిటీతో ఇక్కడైతే నీరుకొండ రిజర్వాయర్ని తవ్వుతూ ఉన్నారు. మరలా వర్షాకాలం కనుక వచ్చినట్లయితే వర్షాకాలంలో ఎర్త్ వర్క్ చేయడం కష్టమవుతుంది కాబట్టి, వర్షాలు అడ్డమవుతాయి కాబట్టి ఈ వర్షాకాలం వచ్చేలోపు ప్రధానమైనటువంటి ఎర్త్ వర్క్ని కంప్లీట్ చేయాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారండి. ఇక్కడ ఈ నీరుకొండ రిజర్వాయర్ని రాజధాని అమరావతిలో చాలా ప్రాముఖ్యతగా చెప్తారండి. ఎందుకంటే దీనిని మేజర్ వాటర్ మేనేజ్మెంట్ ప్రాజెక్ట్ అని కూడా అంటారు. ఎందుకంటే అసలు మనం ఇక్కడ చాలా క్లియర్గా మాట్లాడుకుందామండి. ల్యాండ్ పూలింగ్ 1 లెక్కల ప్రకారం కనుక మనం చూసినట్లయితే కొండవీడు వాగు అనేది ఈ నీరుకొండ దగ్గరనండి రాజధాని భూముల్లోకి ఎంటర్ అవుతుంది. ఈ కొండవీడు వాగు అనేది ఎక్కడో మేడికొండూరు అటు పైనుంచి ఇంకా వయా తాడికొండ మీదుగా అయితే ఈ నీరుకొండ దగ్గరికి అయితే రావడం జరుగుతుందండి. ఇక మనం మనం ఇంకాస్త వివరంగా గనక మాట్లాడుకున్నట్లయితే వర్షాకాలంలో ఈ కొండవీడు వాగు కాలువ అనేది చాలా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అందువలన ఇప్పుడు రాజధాని అమరావతిలో ఈ ఉధృతంగా ప్రవహించేటువంటి ఈ కొండవీడు వాగు కాలువని ఏ విధంగా, ఈ కాలువలో ప్రవహించేటువంటి నీటిని సమర్థవంతంగా ఏ విధంగా వాడుకోవాలి అనే దానిపైన కసరత్తు చేసి చూసినట్లయితే ఇదిగోండి దానికి సమాధానం ఈ నీరుకొండ రిజర్వాయర్. ఏంటంటే మనం ఇక్కడ క్లియర్గా మాట్లాడుకుంటే ఈ కొండవీడు వాగు అనేది రాజధాని భూముల్లోకి వచ్చి రాగానే, అంటే నీరుకొండలోనే కదా ఈ రాజధాని భూముల్లోకి ఎంటర్ అయ్యేది. నీరుకొండ రాజధాని భూముల్లోకి వచ్చి రాగానే దానితో పాటు తీసుకొచ్చినటువంటి వాటర్ని ఈ విధంగా నీరుకొండ రిజర్వాయర్లో 450 ఎకరాల రిజర్వాయర్ని 0.4 TMC కెపాసిటీతో ఇక్కడ రిజర్వాయర్ని కనుక నిర్మించినట్లయితే వచ్చేటువంటి నీటిని సమర్థవంతంగా రాజధాని అవసరాలకి వాడుకోవచ్చు. మరియు వచ్చేటువంటి నీటి ప్రవాహాన్ని కూడా ఇక్కడే నీరుకొండ దగ్గరే అడ్డుకట్ట వేయవచ్చు అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ నీరుకొండ రిజర్వాయర్ని అయితే ఇక్కడ నిర్మాణం చేస్తూ ఉన్నారండి. మనం చూడొచ్చు. ఇక్కడ నాకు నచ్చినటువంటి అంశం ఏంటి అంటే ఈ కొండవీడు వాగు కాలువ అనేది ఉధృతంగా ప్రవహిస్తుంది, ఇది నిజం. అయితే ఇదొక సవాలు, ఇదొక సమస్య. అయితే ఒక సవాల్ని ఏ విధంగా సమర్థవంతంగా వాడుకున్నారు అంటే వచ్చేటువంటి వరద నీటిని, ఫ్లడ్ వాటర్ని ఎంత సమర్థవంతంగా వాడుకోవడానికి ఇక్కడ ప్రయత్నాలు జరుగుతున్నాయో మనం చూసినట్లయితే నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుందండి. చూస్తున్నారు కదా పనులు ఏ విధంగా జరుగుతున్నాయి. మొత్తం కూడా ఈ మరస నేల అయితే రావడం జరుగుతుందండి. ఇది రోడ్ల నిర్మాణానికి వాడేటువంటి మరస నేల, గట్టి నేల. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా బ్రౌన్ కలర్లో ఉండడాన్ని మనం చూడొచ్చు. అయితే ఇక్కడ మీ అందరికీ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఏంటంటే ఇదే వీడియోలో శాఖమూరు సెంట్రల్ పార్కులో ఉన్నటువంటి 50 ఎకరాల లేక్ గురించి కూడా మీకు నేను చెబుతాను అని అన్నాను. ఎందుకు ఆ యొక్క లేక్ గురించి ఇదే వీడియోలో చెప్పవలసి వస్తుంది అంటే మనం దానికి సమాధానం ఉంది. ఇదిగోండి, ఇదే ఆ లేక్. చూస్తున్నారు కదా, నీరు నిలబడింది కదా, ఇదే లేక్. ఇక్కడ మనం క్లియర్గా కనుక మాట్లాడుకుంటే అండి, ఏంటంటే ఈ యొక్క శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది 300 ఎకరాలలో నిర్మాణం జరుగుతుంది. ఈ 300 ఎకరాలలో జరిగేటువంటి శాఖమూరు సెంట్రల్ పార్కులో 50 ఎకరాలలో ఒక లేకును తవ్వుతూ ఉన్నారు. ఇదిగోండి, మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ లేకు. అదిగో అది నీరు కొండ, ఆ నీరు కనిపిస్తుంది కదా, అది కాలువ. ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇది కాలువ. ఇక్కడ ఒక R&B road ఉంటుంది. ఈ R&B road దగ్గర మాత్రమే బ్యాలెన్స్ ఆగింది. మిగతా కాలువ మొత్తం మరియు శాఖమూరు సెంట్రల్ పార్కులో ఉన్నటువంటి లేకు ఏదైతే చెరువు ఉందో 50 ఎకరాలు, దానికి సంబంధించినటువంటి పూర్తి పని కూడా అయిపోయింది. ఇక్కడ మీ అందరికీ నేను ఏం చెప్తున్నాను అని అంటే, ఈ లేకులో నుంచి 50 ఎకరాల లేకులో నుంచి ఈ లేకులోకి అసలు నీరు ఎక్కడి నుంచి వస్తుంది అంటే గ్రావిటీ కెనాల్ ద్వారా వస్తుంది. గ్రావిటీ కెనాల్ ద్వారా వచ్చినటువంటి నీరు ఇదిగో ఈ విధంగా ప్రయాణించి తిరిగి నీరుకొండ రిజర్వాయర్లో అయితే కలుస్తుంది. ఎక్కడైతే కొండవీడు వాగు కాలువ మరియు గ్రావిటీ కెనాల్ కలుస్తాయో అదే ప్రాంతంలో నీరుకొండ రిజర్వాయర్ని నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఇందుకోసమని ఈ వీడియోలో మీకు అర్థం కావడం కోసం ఈ రెండు పనుల గురించి వివరంగా తెలియజేస్తున్నానండి. ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇదే శాఖమూరు సెంట్రల్ పార్కులో లేకు 50 ఎకరాలు చూసినట్టయితే మొత్తం తవ్వినటువంటి పరిస్థితి, చాలా వరకు కంప్లీట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇంకా కొద్దిగా రాయిపోరతో అంచుగట్టే పని మరియు ఈ లేకులో నుంచి బయటికి వెళ్ళిపోయేటువంటి కాలువ పని, అక్కడ ఆర్ఎన్బి రోడ్డు ఉంది, అక్కడ మాత్రమే బ్యాలెన్స్ వర్క్ మిగిలింది. ఇక ఇక్కడ నుంచి మనం ఈ గ్రావిటీ కెనాల్ ఎక్కడ కలుస్తుంది ఈ లేకులో అనేది కూడా మీకు నేను చూపిస్తాను. చూస్తున్నాం కాబట్టి ఈ లేక్ పనులు కూడా, ఈ చెరువు పనులు కూడా మీకు వివరంగా చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ శాఖమూరు సెంట్రల్ పార్క్ అనేది 350 ఎకరాల్లో నిర్మాణం చేస్తున్నారు కదా, అక్కడ కూడా పనులు వేగంగా జరుగుతున్నాయి. ఆ పార్కు డెవలప్మెంట్ పనులు మీకు ఇంకొక వీడియోలో చూపిస్తాను. వీడియో బాగా లెంత్ అయిపోతుంది కాబట్టి ఇదిగో మనం చూస్తున్నాం కదా, ఇదే గ్రావిటీ కెనాల్. గ్రావిటీ కెనాల్ మీరు చూస్తున్నారు కదా, ఈ గ్రావిటీ కెనాలు ఈ ప్రాంతంలో ఎందుకు బ్యాలెన్సు ఒక బ్రిడ్జిని అయితే నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఎందుకు బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారంటే ఈ గ్రావిటీ కెనాలు N12 రోడ్ని క్రాస్ అయ్యే దగ్గర ఒక బ్రిడ్జి నిర్మాణం చేస్తున్నారు. ఈ N12 road దాటగానే ఇక 50 ఎకరాల శాఖమూరు లేకులోకి అయితే ప్రవహిస్తుంది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ నీరుకొండ రిజర్వాయర్ ద్వారా వచ్చినటువంటి నీటిని ప్రధానంగా మనం చూసినట్లయితే ఫ్లడ్ నివారణకి ప్రధానంగా వాడతారు. మరియు అక్కడ ఉండేటువంటి ప్రజలకి తాగునీరు మరియు వాడుక నీరు కోసం అయితే ఈ యొక్క నీరుకొండ రిజర్వాయర్లో ఉండేటువంటి నీటిని వాడతారండి. అసలు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే ఈ వాటర్లో టూరిజం డెవలప్మెంట్ కోసం కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఏంటంటే బోటింగు మరియు అంతేకాకుండా ఈ నీరుకొండ రిజర్వాయర్ మీద ఒక భారీ ఎన్టీఆర్ గారి విగ్రహం మరియు పెద్ద పార్కును కూడా నిర్మాణం చేయబోతున్నారు. కాబట్టి ఈ ప్రాంతం రాబోయే రోజుల్లో చాలా అభివృద్ధి సాధిస్తుంది అని మనమైతే చెప్పుకోవచ్చండి. ఇదండి ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియోలో మనం నీరుకొండ రిజర్వాయర్ మరియు 50 ఎకరాల చెరువు గురించి, శాఖమూరు సెంట్రల్ పార్కులో ఉన్నటువంటి చెరువు గురించి మనం వివరంగా చూసాం. దానికి సంబంధించినటువంటి పనులని మీకు నేను వివరంగా చూపించాను. మొత్తానికైతే ఈ నీరుకొండ రిజర్వాయర్కి సంబంధించినటువంటి పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. రాబోయే వర్షాకాలంలోపు ప్రధానమైనటువంటి ఎర్త్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయాలి అనేటువంటి ఒక లక్ష్యంతో పనులైతే వేగంగా జరుగుతున్నాయండి. ఇంచుమించు ఒక 80-90 ప్రొక్లైనర్లు మరియు ఒక 150 వరకు అయితే ఈ టిప్పర్లు ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయండి. మనం చూడొచ్చు. ఇది ఈ వీడియో గురించి పూర్తి వివరణ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయండి. దయచేసి మీ అందరికీ చిన్న విన్నపం అండి, నేను వీడియో మొదలయ్యే దగ్గర నుంచి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని మిమ్మల్ని విసిగించను, డిస్టర్బ్ చేయను. వీడియో చివరన మాత్రమే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతాను. ఇంకంతకు మించి నేను మిమ్మల్ని ఎక్కువేం అడగనండి. అందరికీ మరొకసారి నమస్కారాలు.